తెలుగుదేశం పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే mahanadu కార్యక్రమం ఈసారి జగన్ ఇలాకాలో నిర్వహించనున్నారు. ముఖ్యంగా కడపలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో mahanadu కార్యక్రమాన్ని నిర్వహించాలని తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. దీనికి సంబంధించి కడపలో సరైన వేదిక ఏర్పాటు చేయాలని, పూర్తిగా వైసీపీకి పూర్తి స్థాయిలో సవాల్ విసిరేలాగా, లేకపోతే కడపలో పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ బలోపేతం అయ్యేలాగా రాష్ట్ర శ్రేణులంతా mahanadu కు హాజరవ్వాలని అయితే ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేశారు. టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన చంద్రబాబు నాయుడు గారు అన్ని నామినేట్ పదవులు త్వరలోనే భర్తీ చేస్తామని హామీ ఇస్తూనే అన్ని కమిటీలు కూడా పూర్తి చేయాలి, mahanadu కు పూర్తి స్థాయి సన్నద్ధతతో రావాలని అయితే శ్రేణులకు పిలుపునిచ్చారు. నాయకులు కూడా ఈసారి దీనిని ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో జగన్ ఇలాకాలో పార్టీని మరింత బలోపేతం చేసేలా పనిచేయాలని అయితే ఆయన పూర్తిగా చెప్పారు.